Hi friends, welcome back my channel Fouji wife srivani వాళ్ళ యూట్యూబ్ ఛానల్. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. దీని ద్వారా నేను ఏ వీడియోలు పెట్టినా మీకైతే వెంటనే వస్తాయి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇప్పుడైతే మేము ఎటు వెళ్తున్నాం అనుకుంటున్నారా? మేమైతే ఇప్పుడు యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తూ ఉన్నాము కార్లో. నార్మల్గా ఏంటంటే చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి చిన్నపిల్లలు ఉన్నప్పుడు నార్మల్ వెహికల్, ఓన్ వెహికల్ తీసుకొని వెళ్తేనే బాగుంటుంది. ఎందుకంటే ఈ బస్సులు ఎక్కడం దిగడం వల్ల చిన్నపిల్లలతో చాలా రిస్క్ అయిపోతుంది. అందుకని చెప్పేసి కార్లో అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్, నేను, మా తమ్ముడు, మా అత్తమ్మ, మా ఆడపడుచు మేమే వెళ్తున్నాం అన్నమాట. మా family. మా మామ అయితే రావట్లేదు. ఇక్కడ పిల్లలకి నిద్ర వస్తుందన్నమాట జర్నీలో. వాళ్ళైతే మంచిగా పడుకుని పోతున్నారు. ఇక్కడ పడుకొని అయితే కొద్దిసేపు పడుకున్నారు, తర్వాత లేసారు. ముగ్గురు కలిసి ఆట ఆడుతున్నారు. ఇక్కడ వెనకాల చూడండి, నేను కూడా పడుకొని పోయాను అనమాట. మా తమ్ముడు వచ్చేసి వీడియో తీసినట్టున్నాడు. ఏంటంటే నాకు జర్నీలో వామిటింగ్స్ వస్తాయి, నేను పడుకుంటే ఏంటంటే నాకు వామిటింగ్ రాదని చెప్పేసి నేను దాదాపు జర్నీలో పడుకుంటాను అనమాట. లేకపోతే వామిటింగ్ ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, అవి కూడా వాడుతూ ఉంటాను. ఎందుకంటే మనకు ఒక్కసారి వామిటింగ్ అయినా కూడా మనకి మొత్తం ఎలానో అయిపోతుంది అనమాట. మనం వెళ్ళినా కూడా ఎంజాయ్గా అనిపించదు. అందుకని చెప్పేసి నేనైతే వామిటింగ్ ట్యాబ్లెట్ యూజ్ చేసి పడుకుని పోతాను. ఇక్కడ వచ్చేసి కార్లో పాటలు పెట్టారనమాట. అందుకని చెప్పేసి పిల్లలు డ్యాన్స్ చేసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మనం ఎంజాయ్ చేయాల్సిన టైంలో ఎంజాయ్ చేస్తేనే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకి అలాంటి టైం అనేది ఎప్పుడు రాదని నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూ ఉంటాను కదా. అందుకని చెప్పేసి టైం వచ్చినప్పుడు ఎంజాయ్ చేయాలి. మళ్ళీ మనకి టైం లేనప్పుడు వాళ్ళని వీళ్ళని చూసి బాధపడే కంటే టైం వచ్చినప్పుడు ఎంజాయ్ చేయాలన్నమాట. ఇక్కడ వందే భారత్ ట్రైన్ ఉంటుంది కదా మనకి, అదైతే వెళ్తుంది అనమాట. అందుకని చెప్పేసి మేము వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ మేమందరం కలిసి అయితే యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. చూడండి ఎంత డెవలప్ అయిపోయిందో. మొత్తం అయితే కేసీఆర్ వచ్చిన తర్వాత డెవలప్ అయిపోయింది అనమాట. మేము చిన్నగా ఉన్నప్పుడు స్కూల్ టైంలో వచ్చాము కానీ ఇంత డెవలప్ అయితే లేదనమాట. చాలా ఓల్డ్గా ఉండేది. ఇక్కడ కేసీఆర్ గెలిచిన తర్వాత అయితే మొత్తం ఇక్కడ ఇది యాదగిరిగుట్ట రూపం మొత్తం మార్చేశారనమాట. ఇక్కడ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ చూస్తే లోపల మాత్రం కొంచెం మనకి తిరుపతి ఉంటుంది కదా, తిరుపతి టెంపుల్ మినీ తిరుపతి లాగా అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేసీఆర్ అయితే యాదగిరి గుట్టను యాదాద్రిగా అయితే మార్చారనమాట. ఇప్పుడు వచ్చేసి మనకి తెలంగాణలో ఉన్న దేవాలయాలలో ఒకటి ముఖ్యమైన దేవాలయాలు యాదాద్రిగా అయితే పిలువబడుతుంది.
యాదాద్రి వచ్చేసి మనకి తెలంగాణలోని ఆధ్యాత్మిక క్షేత్రంగా ఒకటి పిలువబడుతుంది. ఈ గుట్ట అంటే లక్ష్మీ నరసింహస్వామి వచ్చేసి కొండపైన వెలిసాడు. ఇక్కడ దేవాలయం వచ్చేసి కొండపైన ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి పైకైతే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ దర్శనానికి వెళ్ళేటప్పుడు వచ్చేసి ఇక్కడ మా బాబుకి మేమందరం కలిసి అయితే బొట్టు పెట్టుకున్నాం. మనకి లక్ష్మీ నరసింహస్వామి అనగానే మనకి ఇక్కడ కొత్త బండ్లు కానీ పూజలు అలా ఏమున్నా కూడా మనకి జరుపుకుంటారనమాట. ఇక్కడ దర్శనానికి వెళ్ళాలంటే మనం ఇక్కడ కార్ పార్కింగ్ చేసి ఖాళీ ప్లేస్లో బస్సులో వెళ్ళాలన్నమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మనకి బస్సులో వెళ్ళే ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి కొండపైకి. ఇక్కడ మా బాబుకి అయితే బొట్టు పెట్టేసామన్నమాట. సేమ్ మనం ఇలాగే తిరుపతికి వెళ్ళినప్పుడు కూడా బొట్టు అయితే పెట్టుకుంటాము. ఇక్కడ వచ్చేసి మాకు సేమ్ తిరుపతికి వచ్చినలాగా అనిపించింది. ఇక్కడ మా బాబు బొట్టు పెట్టిన తర్వాత ఆటోలో కూర్చోబెడితే మంచిగా ఆడుతున్నాడు. ఇక్కడ మేము బస్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాం, ఎందుకంటే కొండపైకి వెళ్దామని చెప్పేసి దర్శనానికి. ఎందుకంటే ఎవరైనా ఏ కార్లు తీసుకొచ్చుకున్నా కూడా మనం కొండపైకి వెళ్ళాలంటే మనం బస్సులోనే వెళ్ళాలన్నమాట. మనకి ఏంటంటే మనకి ఎప్పటికి కూడా ఇక్కడ బస్సులు అయితే మనకి కొండపైకి అలాగే కిందికి ఎప్పటికి కూడా వెళ్తూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. కొంతమంది ఏంటంటే మనకి నమ్మిన వాళ్ళు వచ్చేసి మంచి జరిగితే ప్రతి సంవత్సరం వచ్చేసి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకుని అయితే వెళ్తూ ఉంటారు. ఇది వచ్చేసి కింద అన్నమాట. ఇప్పుడు కొండపైకి వెళ్తామని చెప్పాను కదా. ఇక్కడ కింద వచ్చేసి మనకి టెంకాయలు కొబ్బరికాయలు కావాలని చిన్న చిన్న షాపులు అన్నీ కూడా ఉన్నాయి. వీళ్ళందరూ అందరైతే ఇక్కడ బస్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి మేమైతే కొండపైకి వెళ్తూ ఉన్నాం దేవుని దర్శనం చేసుకుందామని చెప్పేసి. ఇక్కడ చూడండి ఎంత డెవలప్ అయిపోయిందో. మొత్తం కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం అయితే డెవలప్ చేశారు. అంతకుముందు వచ్చేసి మొత్తం కొండలు వచ్చేసి రాళ్ళు అంతా ఇంత బాగా అయితే ఉండకపోయేది అనమాట. చాలా బాగా చేశాడు. నేనైతే చిన్నప్పటి నుండి తిరుపతికి అయితే ఒక 3-4 టైమ్స్ వెళ్ళానండి. అప్పుడు ఏంటంటే వెళ్తూ ఉంటే మనకి కొండపైన ఎలా అనిపిస్తుందో సేమ్ నాకైతే అలా అనిపించింది అనమాట. తిరుపతికి వెళ్తున్న ఫీలింగ్ అయితే అనిపించింది. మీకైతే మీరు వెళ్ళారా లేకపోతే వెళ్తే ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే మేము పైకి అయితే వెళ్తూ ఉన్నాము. పైన తర్వాత చూడండి, పైకి వెళ్ళిన తర్వాత ఎలా ఉన్నారు భక్తులందరూ. ఇక్కడ పైనకి వెళ్ళిన తర్వాత స్నానం చేయడానికి కానీ అక్కడ చూడండి ఎలా ఉందో టెంపుల్ వచ్చేసి కొండ అవన్నీ కూడా చాలా బాగా అనిపించింది. నేను కూడా వెళ్ళడం వచ్చేసి ఫస్ట్ టైం అనమాట. చిన్నప్పుడు ఎప్పుడో వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు మొత్తం మంచిగా జరిగిన తర్వాత అయితే ఇక్కడ ఫస్ట్ టైం వెళ్తూ ఉన్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ బస్సులన్నీ ఇలా ఉంటాయన్నమాట. వెళ్ళే వాళ్ళు వెళ్ళొచ్చు. మనకి దర్శనం అయిపోయిన వాళ్ళు వచ్చే వాళ్ళు వస్తూ ఉంటారు. భక్తులు మాత్రం చాలా బాగున్నాయి అనమాట. ఇక్కడ తలనీలాలు కూడా సేమ్ తిరుపతిలో ఎలా ఇస్తారో ఇక్కడ కూడా తలనీలాలు ఇస్తున్నారు. ఎవరైతే మొక్కుకుంటారో ఎలా మొక్కుకుంటే అలా అనమాట ఇస్తూ ఉన్నారు. ఇక్కడ మేము కింద నుండి పైకి వచ్చేటప్పుడే కొబ్బరికాయలు అయితే తీసుకున్నాం. కాకపోతే ఏంటంటే కొన్ని ఫోన్స్ అయితే తీసుకొని వెళ్ళొద్దని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పేసి ఫోన్స్ పెడదామని చెప్పేసి అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ అందరు కలిసి అయితే ఫోన్లు అయితే పెడుతున్నారు అనమాట. ఎందుకంటే మనం తీసుకొని అయితే వెళ్ళకూడదంటే లోనికి, అందుకని చెప్పేసి ఫోన్లన్నీ కూడా ఒక దగ్గర పెడుతూ ఉన్నాము. ఇక్కడ ఏంటంటే మనకి ఎప్పుడైనా కూడా వీలైనప్పుడు ఇలా టెంపుల్కి వస్తే మైండ్ ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మనకి ఏమైనా కోరికలు ఉన్నా కోరుకుంటే మనకి మనం నెరవేరుతాయి అన్నమాట.
ఇక్కడ వచ్చేసి సేమ్ తిరుపతి లాగా అనిపిస్తుందని చెప్పాను కదా. గర్భగుడి లోపలికి అయితే వెళ్ళేసి అయితే దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. ఫుల్ కోతులు అనమాట. మనకు ఎక్కడ ఏది కనిపించినా కూడా తీసుకొని అయితే వెళ్తూ ఉన్నాయి. ఇక్కడ చూసారా కోతులు, మనుషుల కంటే కోతులే ఎక్కువ అనిపిస్తున్నాయి. వచ్చేసి చాలా బాగా జరిగింది. నేను ఎప్పుడు చిన్నప్పుడు చూసానని చెప్పాను కదా. ఇక్కడ laxminarasimhaswamy చూస్తుంటే రెండు కళ్ళు సరిపోలేదు. ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత కొన్ని అయితే ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇక్కడ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామికి అయితే ఒక విశేషం ఉందన్నమాట. ఎందుకంటే కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మెట్లెక్కి మంచి భక్తితో కనుక ఆచరిస్తే మాత్రం వాళ్ళ కాళ్ళ నొప్పులు పోతాయని చెప్పేసి అంటూ ఉంటారు. మీకు తెలుసా తెలియదా చెప్పండి, కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడ తెలిస్తే ఎస్ అని, తెలియకుంటే నో అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే పులిహోర, లడ్డు అవన్నీ తీసుకున్నాము. మార్నింగ్ వెళ్ళాము, మేము ఏం తినకుండా వెళ్ళాం కాబట్టి మాకు ఫుల్ ఆకలి అనిపించింది. పులిహోర తీసుకున్న తర్వాత నిల్చొని తిన్నాము, ఎందుకంటే కూర్చొని తింటే మా చుట్టూ మొత్తం కోతులు అనమాట. ఇక్కడ ఫాస్ట్గా అయితే పిల్లలకు తినిపించేసి మేము కూడా చాలా ఆకలేసింది, పులిహోర అయితే తినేసాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.